వెనిజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురోను, అతని భార్యను 2026 జనవరి 3న ఆపరేషన్ అబ్సల్యూట్ రిజాల్వ్ పేరుతో అమెరికా సైన్యం అదుపులోకి తీసుకెళ్లిందన్న విషయం తెలిసిందే. మదురోను అదుపులోకి తీసుకోవడానికి అమెరికా పేర్కొన్న ప్రధాన కారణాలు మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, నార్కో టెర్రరిజం అని తెలిపింది. అయితే నిపుణులు మాత్రం దీనికి అసలు కారణం ఆ దేశంలోని ముడి చమురు అని అంటున్నారు. ఇక విషయానికి వస్తే వెనిజులా కొత్త ప్రభుత్వంపై షరతులతో కూడిన ఒప్పందాలకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒత్తిడి చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో చైనా, రష్యా, ఇరాన్, క్యూబాలతో ఆర్థిక సంబంధాలను తెంచుకుని తమను మరింత చమురు ఉత్పత్తికి అనుమతిస్తేనే వెనిజులాకు సహాయం చేస్తామని ట్రంప్ యంత్రాంగం హెచ్చరిస్తోంది. అంతేకాదు చమురు ఉత్పత్తిలో అమెరికాతోనే భాగస్వామ్యం కుదుర్చుకోవాలని, భారీ ముడి చమురు అమ్మకాల్లో అమెరికాకే ప్రాధాన్యత ఇవ్వాలని కూడా ట్రంప్ కోరుతున్నట్లు ఏబీసీ న్యూస్ నివేదించింది. గత వారం అమెరికా సైనిక ఆపరేషన్ అనంతరం వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను అదుపులోకి తీసుకుని దేశం నుంచి తరలించారు. దీంతో వెనిజులాలో రాజకీయ అనిశ్చితి నెలకొన్న నేపథ్యంలో అమెరికా ఈ షరతులు విధించింది. తాత్కాలిక అధ్యక్షురాలుగా డెల్సీ రోడ్రిగ్జ్ బాధ్యతలు స్వీకరించారు. అయితే దేశాన్ని తానే నియంత్రిస్తున్నట్లు ట్రంప్ ప్రకటించుకున్నారు. వెనిజులా చమురు వెలికి తీయాలంటే ట్రంప్ విధించిన షరతులను పాటించాలని అమెరికా ప్రభుత్వం స్పష్టం చేసింది. మొదటిది చైనా, రష్యా, ఇరాన్, క్యూబాలను దేశం నుంచి బహిష్కరించి వాటితో ఆర్థిక సంబంధాలను పూర్తిగా తెంచుకోవాలని. రెండోది చమురు ఉత్పత్తిలో అమెరికాతోని భాగస్వామ్యం కుదుర్చుకోవాలి. భారీ ముడి చమురు అమ్మకాల్లో అమెరికాకే ప్రాధాన్యత ఇవ్వాలి. చైనా చాలా కాలంగా వెనిజులాకు సన్నిహితంగా ఉంది. వెనిజులా చమురును ఎక్కువగా కొనుగోలు చేసేది కూడా చైనాయే. అమెరికా ఈ విధంగా ఒత్తిడి తీసుకురావడానికి కారణం వెనిజులా వద్ద ఉన్న చమురు ట్యాంకర్లు అన్ని నిండిపోయాయని, కొత్తగా ఉత్పత్తి చేసే చమురును నిల్వ చేయడానికి స్థలం లేదని అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో చట్టసభల సభ్యులకు ప్రైవేటుగా వివరించినట్లు సమాచారం. డిసెంబర్ చివరి నుంచి వెనిజులా చమురు బావులను మూసివేయడం ప్రారంభించింది. అమెరికా దిగ్బంధనం వల్ల ఉత్పత్తి అయిన చమురు నిల్వ చేయడానికి స్థలం లేకపోవడమే దీనికి కారణం. ఇలా మరిన్ని బావులను మూసివేస్తే వెనిజులా ఆర్థిక వ్యవస్థ కోలుకోవడం కష్టమవుతుంది. అలాగే రోడ్రిగ్జ్ అధికారానికి కూడా ముప్పు వాటిల్లుతుంది. అమెరికా అంచనాల ప్రకారం వెనిజులా తన చమురు నిల్వలను అమ్మకుండా మరిన్ని వారాలు మాత్రమే ఆర్థికంగా నిలబడగలదు. అమెరికా ఈ చమురు నియంత్రించడం ద్వారానే తన ప్రణాళికను అమలు చేయాలని భావిస్తోంది. అమెరికా దళాలను పంపాల్సిన అవసరం ఉండదని Senate Armed Services Committee chairman Roger Wicker తెలిపారు. వాటిలో ఏది వాహనాలకు వెళ్లవు. అవి బహిరంగ మార్కెట్ కు వెళ్లే వరకు నింపడానికి ట్యాంకర్లు లేవు. ఎందుకంటే అవన్నీ పూర్తిగా నిండిపోయాయని విక్కర్ చెప్పారు. ఈ నివేదికలపై వైట్ హౌస్ ఇప్పటి వరకు స్పందించలేదు. అంతేకాకుండా వెనిజులాలోని తాత్కాలిక అధికారులు 30 నుంచి 50 మిలియన్ బ్యారెళ్ల చమురును అమెరికాకు అప్పగిస్తారని, దానిని మార్కెట్ ధరకు అమ్ముతారని ట్రంప్ ప్రకటించారు. ఆ నిధులను తానే నియంత్రిస్తారని, వెనిజులా ప్రజలు అమెరికాకు ప్రయోజనం చేకూర్చేలా వాటిని ఉపయోగిస్తారని ట్రంప్ తెలిపారు.